I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday.
Hello అందరికీ, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాల్టి వ్లాగ్ అయితే ఈ మంత్‌లో లాస్ట్ వీడియో అనమాట ఐర్లాండ్‌లో. కొంచెం స్పెషల్‌గా ఉండాలనే కొంచెం మంచు పడినట్టు అనిపించింది. నేనైతే ఐర్లాండ్ వచ్చిన ఫస్ట్‌లోనే ఒక 10 డేస్ గ్యాప్‌లోనే చాలా మంచు పడిందనమాట. నేను లైఫ్‌లో చూడాలని కూడా అనుకోలేదు. కానీ లైవ్‌లో చూసేసరికైతే ఫుల్ ఎక్సైట్ అయిపోయాను ఫస్ట్‌లో అయితే. అయితే అప్పుడు కూడా నేను యూట్యూబ్‌లో వీడియోస్ పెట్టాననమాట వేరే ఛానల్. కానీ అంత ఇంట్రెస్ట్‌గా అనిపియలేదు నాకప్పుడు. అంటే ప్రెగ్నెన్సీతో ఉండి కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాననమాట. లైట్‌గా అప్పుడప్పుడు పడుతుంది గానీ, ఇలా చేతికి అందేలాగైతే ఇప్పుడు పడింది. ఇంకోటేంటంటే ఇప్పుడు షాప్‌కెళ్తున్నామనమాట చాక్లెట్స్ తీసుకోవాలని జెప్పేసి. ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది మాకు జర్నీకి. ఇంకా అభిగాడైతే ఇదివరకు అసలు దిగేవాడు కాదు. ఇప్పుడు ఇంకా షాప్స్‌లోను, ఈ రోడ్స్ మీద అయితే ఇంకా కిందనే నడుస్తానని జెప్పి జారిపోతున్నాడు చేతుల్లోంచి కావాలని జెప్పి. వీడికి ఇంత కవర్ చేసినా సరే ఈ చలికి ఆ ఫేస్ మొత్తం రెడ్ అయిపోయి కళ్ళల్లోంచి వాటర్ వచ్చేస్తుందనమాట. అనవసరంగా తీసుకొచ్చామే అనిపించింది. ఇంత ఎండొస్తున్నా గూడా చలి మాత్రం అసలు చాలా ఉంది. అందుకని ఇంకా స్పీడ్ స్పీడ్‌గా అయితే ఎళ్ళిపోయాము స్టోర్‌లోకి.
అభి.
ఇంకా ఎంట్రన్స్‌లోనే చాక్లెట్స్ ఉండేవి బాక్సెస్. మేము ఆ బాక్సెసే తీసుకెళ్తాం ఇండియాకి. సో, ఇప్పుడైతే లేవన్నమాట, తీసేసినట్టున్నారు. అయితే అక్కడ స్టాఫ్‌ని గూడా అడిగామన్నమాట. చాక్లెట్స్ ఉండాలి గదా! ఇక్కడ అయిపోయినాయా అంటే, ఇంకా వాళ్ళు అయిపోయాయి అని జెప్పారు. సర్లే ఇంకెలాగో మా వారు రేపు పొద్దున ఆఫీస్‌కెళ్ళాలని జెప్పేసి, ఇంకా వచ్చేటప్పుడు తీసుకొస్తానులే అని జెప్పేసి, ఇంకా మేము ఇంక ఇంట్లో కావాల్సినవి కొన్ని స్నాక్స్ అలా తీసుకున్నామన్నమాట. అసలు 2 డేసే కదా! నేను అన్నీ గూడా కరెక్ట్‌గా పెట్టుకున్నాను. ఇంట్లో గ్రోసరీస్ కానీ, సరుకులు అవన్నీ గూడా అన్నీ అవజేసేసాను. ఇంకా వండుకోవడానికి కూడా ఈ 2 డేస్‌కి సరిపడా ఉన్నాయి అంతే. ఇంకా ఎక్స్‌ట్రా కొన్నా గూడా వేస్ట్ అనమాట. ఈ మిల్క్ మాత్రం అభికి కౌ మిల్క్ అలర్జీ ఉంది. సో, ఇక్కడ మిల్క్ సెట్ అవ్వవనమాట. సో, ఈ సోయా మిల్క్ అయితే తీసుకుంటాము. ఇంకా ఎక్స్‌ట్రా మాయిశ్చరైజర్ కూడా ఒకటి తీసుకుందాం కిడ్స్‌ది అని చెప్పేసి ఇంకా తీసుకున్నాననమాట. వీళ్ళు బాగా ఆడతారు కదా ఎక్కువ. ఇంకా ఇండియాలో ఇంకా డ్రై అయిపోతుంది బాడీ, ఒకటి సరిపోదు అనిపించింది. ఇంకా ఫుల్ బాడీకి అప్లై చేయాలనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఒకటి కిడ్స్‌ది అయితే తీసుకున్నాను. ఇంకిలా జస్ట్ కొన్ని స్నాక్స్ వీళ్ళు ఫ్లైట్‌లోకి ఏమన్నా కావాల్సినవి అలా తీసుకుని పెట్టుకున్నాననమాట. మళ్ళీ షాప్‌కి రావడం కుదరదు. బయట చాలా కూలింగ్ ఉంటుంది. ఇప్పుడంటే జున్నుని స్కూల్‌కి పంపించేసి మేము ముగ్గురం వచ్చామన్నమాట ఇటు. ఇంకా జున్ను కూడా స్కూల్‌కి ఇవాళే లాస్ట్ వెళ్ళేది. ఇంకా రేపటి నుంచి అయితే వెళ్ళడు. ఇంకా మాకు బయటకెళ్ళాలంటే ఈ చిన్న పిల్లలు ఇద్దరిని తీసుకెళ్తే బయట డేలో కూడా 0, -1 ఉంటుంది టెంపరేచర్.
ఇంకిలా నాకు కావాల్సినవి జర్నీలో అవసరమయ్యేవైతే కొన్ని తీసేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇంకా పెండింగ్ ఒకటుంది. అభిగాడికి ఒకటి మెడిసిన్ అయితే యూజ్ చేస్తామనమాట. డైలీ మంత్లీ చేంజ్ చేయాలి. సో, అది ఇవాళ కుదరలేదు తీసుకోవడం. సో, అది కూడా తీసుకుంటే ఆల్ సెట్ అనమాట జర్నీకి. ఇంకా ఇవి తీసుకుని అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడి వరకు వచ్చిన తర్వాత అభిగాడి షూ పడిపోయిందనమాట ఎక్కడో. ఇంకా తను మళ్ళీ చూసొస్తానని చెప్పేసి తను వెళ్లారు. ఇంక ఈ అభిగాడేమో చేతుల్లో ఉండట్లేదు. కిందకి దిగేస్తున్నాడు అటు ఇటు వెళ్ళిపోవడానికి. ఇంక తను వెంటనే వచ్చేస్తారేమో అనుకున్నాను. షాప్‌లోకెళ్ళి లోపల కూడా చూసారంట, ఎక్కడా లేదంట. కొంచెం టైం పట్టింది తను రావడానికి. నేను ఇంక ఇక్కడే ఉండి అభిగాడిని పట్టుకుని పైన ఫ్లైట్స్ వస్తున్నాయన్నమాట, ఎక్కువ వెళ్తున్నాయి. ఇంకా వాటిని చూపిస్తూ అయితే పట్టుకుని ఉన్నాను. ఎయిర్‌పోర్ట్ మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఎక్కువ కనిపిస్తూనే ఉంటాయి. ఇంకివి చూస్తూ అయితే అక్కడే కాసేపున్నాము. ఎక్కువ చలిగా ఉంటుందని జెప్పేసి ఇంకా వెళ్ళిపోదామంటే కీ తన దగ్గరే ఉండిపోయింది. సరే అని జెప్పేసి కాసేపటి తర్వాత మెయిన్ డోర్ దగ్గరికెళ్ళిపోయి అక్కడే నుంచున్నాం తను వచ్చే వరకు. ఇంక తన ఫేస్ చూస్తేనే అర్థమైంది షూ లేదని జెప్పేసి. ఏదైనా వస్తువు పోయిందంటే ఒక రోజంతా తన ఫేస్ అలానే ఉంటుంది. అది చిన్నదైనా, పెద్దదైనా సరే. ఇంకా ఇంటికొచ్చిన తర్వాత నేనైతే లగేజ్ మొత్తం ప్యాక్ చేశాము. ఒక్కటి మాత్రం ఇంకా పిల్లల టాయ్స్ కొన్ని పెట్టాల్సినవున్నాయి. సో, అవి ప్లేస్ లేదనమాట. సరే అని జెప్పేసి బ్యాగ్స్ ఉన్నాయి. అందులో ఖాళీ ఉంటుంది గదా! అందులో పెట్టేద్దాం అని జెప్పేసి ఒక బ్యాగ్ అయితే తీసాననమాట. ఇంకా టాయ్స్ గూడా ఎందుకంటే వీళ్ళ కొంచెం ఫేవరెట్ టాయ్స్ ఉన్నాయి. నాకు నచ్చినవి కూడా ఉన్నాయి. ఇంకా వాటిలో బ్యాటరీస్ తీసేసి పెట్టాలి. ఫ్లైట్‌లో బ్యాటరీస్ టాయ్స్‌లో గాని ఎందులో అయినా బ్యాటరీస్ ఉంటే అలో చెయ్యరు. ఇంకా సెపరేట్‌గా తీసుకెళ్ళొచ్చనుకుంటా. అంటే ఇలా వేసి అయితే ఉండకూడదు. సరే అని జెప్పేసి అవన్నీ కూడా తీసేసి ఇంక నేను ఇలా బ్యాగ్స్‌లో పెట్టేసైతే సర్దేశాను. ఇంకోటేంటంటే అభిగాడు నిద్రపోయాడనమాట. వచ్చినన్నే ఫుడ్ పెట్టేశాను ఇద్దరికీ. అభి అయితే తిరిగి తిరిగి ఉన్నాడు కదా! వెంటనే నిద్రపోయాడు. ఇంకా జున్ను స్కూల్ నుంచి వచ్చాక అయితే ఫుడ్ పెట్టాను గానీ నిద్రపోలేదు. అందుకే ఇంత కూల్‌గా కూర్చునైతే చేస్తున్నాను. లేదంటే అభిగాడు ఆ వాటిలో అయితే కూర్చునేవాడు. ఇలా జున్ను పైకెక్కుతున్నాడు గదా! అభి అలా కాదు, ఓపెన్ చేసి అందులో కూర్చుంటాడు ఆ సూట్‌కేస్‌లో. ఇంకా అలా కొన్ని టాయ్స్ బ్యాటరీస్ తీసేసి అండ్ వీళ్ళకి నచ్చేవి కూడా పెట్టేసాననమాట. మళ్ళీ ఇంటికెళ్ళాక అడిగారంటే జున్ను అడుగుతాడు ఖచ్చితంగా తన టాయ్స్ ఫైర్ ట్రక్ అని, పోలీస్ కార్ అని ఇంక ఇవన్నీ అడుగుతూ ఉంటారనమాట. ఇంకెందుకొచ్చిందని చెప్పేసి ఇంకా వెళ్ళేప్పుడైతే మనకంత లగేజ్ ఏమంత ఎక్కువ ప్యాక్ చేయాల్సినవి ఉండవు కదా! వచ్చేప్పుడే మనం ఎక్కువ తెచ్చుకునేవి ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ లగేజ్ ఉంటుంది. సో, మాకు అంత లగేజ్ లేకపోయినా ఈ టాయ్స్, ఈ బ్యాగ్స్ ఇలాంటివన్నీ పెట్టడం వల్ల కొంచెం సెట్ అవ్వట్లేదనమాట. వెయిట్ అయితే అంతేం లేవు. పెద్దవైతే మనకి 30, 30 ఉండాలనమాట. ఈ క్యాబిన్ బ్యాగ్‌లో అయితే 7, 7 ఉండాలి. సో, చిన్న వాటిలో అయితే ఒకటి ఖాళీగానే ఉంది. ఇంకా చాక్లెట్స్ అవి తీసుకోవాలి కదా! పెట్టాల్సినవి ఉంటాయని చెప్పేసి ఒకటి ఖాళీగా ఉంచేసాము. మిగతావన్నీ కూడా ఇంకా వెయిట్ చూసేసి సైడ్ అయితే పెట్టేసాము.
ఈ
ఒక్క బ్యాగ్ మాత్రం నాకు చాలా తలనొప్పి తెప్పించింది. ఎన్నిసార్లు సెట్ చేసినా సెట్ అవ్వట్లేదసల. ఇంకా వీటిలోనే కదా ఇరికించి, ఇరికించి పెడుతున్నాను. కొంచెం ఎక్కువ సార్లు పెట్టాననమాట. తీసి పెట్టి, తీసి పెట్టి. అందుకే కొంచెం ఫాస్ట్‌లో అయితే పెట్టేశాను.
ఇంక ఇవన్నీ సర్దేసి సైడ్ పెట్టిన తర్వాత లేచాడు అభిగాడు. లేకపోతే అవన్నీ మళ్ళీ సైడ్ పెట్టేసి వాడు పడుకున్నప్పుడు చేసుకోవాల్సొచ్చేది. ఇప్పుడైతే ఈ పిల్లల దగ్గర ఏదన్నా చెయ్యొద్దు అంటే కూడా భయమేస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే గట్టిగా ఏడుస్తున్నారు ఇద్దరు కూడా. ఇప్పుడైతే ఒక పని అయిపోయింది. ఇప్పుడు నైట్‌కి ప్రిపరేషన్ అనమాట. ఇది instant Idli mix అనమాట. దీన్నే నేను ఇడ్లీ పిండిలా కలిపేశాను. ఒక గంట అయితే నానాలి కదా! సో, దీన్నైతే సైడ్ పెట్టేసి చట్నీ చేయాలనుకున్నాను. కానీ అసలు సరుకులన్నీ అయిపోయాయి. ఏం చట్నీ చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఆలోచించగా ఇంట్లో అల్లం అయితే కనిపించింది. అది కూడా కొంచెం. సరే అల్లం పచ్చడి కూడా తిని చాలా డేస్ అయింది. ఇంకా చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే రెసిపీ కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బావుంటుంది. నేనైతే పచ్చిశనగపప్పు వేస్తున్నాను ఈ మధ్య చట్నీల్లో. ఎందుకంటే హోటల్‌లో తిన్న టేస్ట్ అనిపిస్తుందనమాట. స్మెల్ కూడా అలానే వస్తుంది. బావుంటుంది. ఈ పప్పునైతే కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక 2, 3 స్పూన్స్ అయితే ధనియాలు వేస్తున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే ఎక్కువ వేసుకోండి, ఒక గుప్పెడు. నా దగ్గర ఒక్కటే ఉంది. అది కూడా ఆకు, అది కూడా ధనియాల్లో ఉందన్నమాట. అది వేసేసాను. నేను లాస్ట్ ఇయర్ జనవరిలో తెచ్చాను కరివేపాకు. అది ఇప్పటి వరకు యూజ్ చేశాను, అయిపోయింది. ఇంకా లాస్ట్ ఆకు అయితే ఇప్పుడే యూజ్ చేశాను. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకుని దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసి లైట్‌గా ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని అయితే వేసేసి దోరగా అయితే ఫ్రై చేసేసి సైడ్ పెట్టేసేయాలి. ఇంకా మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లోకి తీసుకుని సరిపడా సాల్ట్ అండ్ చింతపండు గుజ్జు కొంచెం, అంటే కొంచెం అల్లం ముక్కలు ఎలా తీసుకున్నామో అదే క్వాంటిటీలో తీసుకున్నాను కప్ వైజ్. అలానే బెల్లం కూడా వేసాననమాట. వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేశాను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ. దీన్ని మీకు కావాలితే ఇంకా పల్చగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఆ తర్వాత దాన్ని తాలింపు వేసుకోవడం అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ పెనం మీద సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఇలా వేస్తే దోశ అయితే అడుగంటదంట. స్టార్టింగ్‌లో మనకు సరిగ్గా రావు కదా, ఇలా మాడిపోతూ అంటుకుపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఫస్ట్ దోశ కూడా ఈజీగా వచ్చేస్తుందని చెప్పేసి అప్పుడే చెప్పారు మా వారు. సరే అని చెప్పేసి నేను సాల్ట్ అయితే వేశాను.
కాసేపు ఇలా సాల్ట్‌ని ఫ్రై చేసేసి దాన్ని క్లీన్ చేసేసాననమాట. ఇంకా వాటర్‌తో క్లీన్ చేయలేదు. జస్ట్ టిష్యూ పేపర్‌తో అయితే తుడిచేశాను. అసలు నేను ఇడ్లీ వేద్దామని చెప్పేసి వేశాను. మళ్ళీ ఇడ్లీ పాత్రలన్నీ తోమాలి, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పేసి ఇంకా మళ్ళీ దాన్నే దోసలాగా వేసేయచ్చులే అని చెప్పేసి ఇంకా దోస పెనం పెట్టాననమాట. అంటే నాకు ఏది కావాలన్నా, మా ఇంట్లో వాళ్ళకి ఏది కావాలన్నా చేసేస్తాను. కానీ ఇంకా ఇండియాకొస్తున్నాను కదా! కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది చేయాలంటే. ఇంక ఇలా దోసలైతే స్టార్ట్ చేశాను. పర్లేదు, ఈ ట్రిక్ అయితే వర్క్ అయింది. నాకైతే ఫస్ట్ దోస సరిగ్గా రాదు ఎప్పుడు కూడా. అదిగాక ఇది ఇడ్లీ పిండి కదా! నేనసలు ఏమీ కలపలేదు. వస్తదో రాదో అనుకున్నాను. కానీ పర్లేదు బానే వచ్చింది. ఫస్ట్ వేసిన దోస అయితే ఇంకా ముక్కలుగా చేసేసి పిల్లలకైతే ఇచ్చాననమాట. వాళ్ళైతే తినలేదు. అంత ఇష్టపడట్లేదు. ఇంక తీసుకుని అక్కడే పడేస్తున్నారు. లేదంటే నాకే ఇస్తున్నారు. సరే ఇంక వీళ్ళు తినట్లేదు కదా! ఇడ్లీ వేద్దాం అనుకున్నాను. ఇంకా స్టార్టింగ్‌లోనే డిసైడ్ అయిపోయాను కదా! ఇడ్లీ పాత్రలైతే యూజ్ చేయకూడదని చెప్పేసి. ఇంక అందుకనే ఒక ప్లేట్‌కైతే కొంచెం ఆయిల్ రాసేసి ఆవిరి కుడుములాగా అయితే వేసేసాననమాట. ఇలా వేస్తే చాలా ఈజీగా అయిపోయిందనిపించింది. ఇంట్లో ఒక్కళ్ళకే టిఫిన్ చేసుకోవాలి అన్నప్పుడైతే ఇలా ఒక ప్లేట్‌లో వేసేసి ఈ విధంగా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా! చక్కగా టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. ఇడ్లీ ప్లేట్స్ ఎక్కువ వాష్ చేయాలంటే నాకంత నచ్చదనమాట. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కమెంట్‌లో చెప్పండి. నాకైతే ఈ గిన్నెలు వాష్ చేయడంలో నచ్చనిదేదైనా ఉందంటే టీ గిన్నె అండ్ ఇడ్లీ పాత్రలనమాట. ఇప్పుడైతే మేము టీ తాగట్లేదు గానీ, ఇండియాలో అయితే మేము టీ తాగుతాం కదా రెగ్యులర్‌గా. నేను మార్నింగ్‌దైతే ఈవినింగ్ వరకైతే అలానే ఉంచేస్తాను. ఈవినింగ్ అయితే నాని నాని ఉంటుంది కదా! ఇంకా తప్పకైతే వాష్ చేసేస్తాము. ఇంకా దోసలయిపోయినియి. ఇంకో సైడ్ అయితే ఆవిరి కుడుము కూడా అయిపోతుంది. చట్నీ అయితే చాలా టేస్టీగా వచ్చిందసల. నాకైతే ఇది పునుగుల్లోకైతే ఇంకా బావుంటుందనిపించింది. ఇంకా టిఫిన్ అయితే నేను మా వారికిచ్చేసాను. అండ్ ఇది కూడా అయిపోయింది కదా! అదైతే ఆఫ్ చేసేసాను గానీ, కాసేపు ఆగితే కొంచెం అది ప్లేట్ నుంచి ఈజీగా నీట్‌గా వస్తుందని చెప్పేసి ఇంకా కాసేపు అలానే సైడ్ ఉంచేసాను. ఇంకా తినకైతే అల్లం పచ్చడి చాలా నచ్చింది. నార్మల్‌గా అయితే చాలా స్పైసీ తింటారనమాట. ఈ మధ్యలో నేను పిల్లలు ఎక్కువ తినట్లేదు కారం అని చెప్పేసి నేను ఇంట్లో కూడా తగ్గించి వేస్తున్నాను. ఇది కొంచెం ఘాటుగా ఉందనమాట. బాగా నచ్చింది. చాలా సార్లు అన్నారు బావుందని చెప్పేసి.
తీయగా ఉంది. ఎస్.
Daddy, look, it's watching. Daddy, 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 look.
ఇప్పుడు ఉండదు, అయిపోయింది.
Junnu, pizza.
Pizza, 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 pizza.
Pizza.
Idli pizza.
Pizza, pizza.
ఇది idli pizza.
I want pizza.
You love pizza? Eat.
No.
Tasty?
Abhi.
Yeah. Eat. Adu Junnu eating.
It's so tasty.
Eat. What Junnu?
So tasty.
Tasty?
Yeah.
Thank you.
తింటున్నాడు చూడు, తినేపోయి.
So tasty.
Chutney అయితే బాగుంది. కారం
Abhi.
So tasty one.
కారం కరెక్ట్గా ఉంది. నీ ఫోన్ మనకి ఐఫోన్ వచ్చింది వస్తుంది క్లారిటీ.
Oh, thank you. Mommy, Mommy, you eat.
Eat. You eat. You eat. ఇంకా మేము మొత్తం తినేసరికి అయితే 10:30 అయిపోయింది. వెదర్ చూసారా, 0 డిగ్రీస్ ఉందన్నమాట. లైట్‌గా మంచు కూడా పడుతున్నట్టు అనిపించింది. అంటే కనిపించట్లేదు కానీ ఆ కార్స్ మీద వైట్‌గా కనిపిస్తుందన్నమాట. సో నాకు అనిపించింది బయట బౌల్‌లో వాటర్ పెడితే మార్నింగ్‌కి గడ్డగట్టిద్ది కదా అని చెప్పేసి. అందుకని ఇంకా లేట్ చేయకుండా అయితే ఒక గిన్నెలో వాటర్ వేసేసి ఇంకా బయట అయితే పెట్టేశాను. చూద్దాం మార్నింగ్‌కి గడ్డ కడుతుందో లేదో. దీన్నైతే మార్నింగ్ ఇంకో వీడియో తీసేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఇదే ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.